3 T20 మ్యాచ్ల సిరీస్లో భాగంగా ఆదివారం రాత్రి ఇండియా, బంగ్లాదేశ్ జట్ల మధ్య తొలి మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో భారత్ సునాయాస విజయాన్ని దక్కించుకుంది. తొలుత బ్యాటింగ్ చేసిన బంగ్లా జట్లు 19.5 ఓవర్లకు 127 పరుగులకే ఆల్అవుట్ అయింది. 128 పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్ ప్రారంభించిన టీమిండియా బ్యాటర్లు మొదటి నుంచి దూకుడుగా ఆడారు. దీంతో భారత్ జట్టు కేవలం 11.5 ఓవర్లలోనే 3 వికెట్లు మాత్రమే కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. ఇదిలా ఉంటే ఆదివారం జరిగిన మ్యాచ్లో ఆసక్తికరమైన ఘటన చోటు చేసుకుంది. ఈ మ్యాచ్ ద్వారా తెలుగు కుర్రాడు nitish kumar reddy అంతర్జాతీయ క్రికెట్లో అరంగేట్రం చేశారు. ఈ తరుణంలోనే Nitesh ధరించిన జెర్సీపై Nitesh అని రాసి ఉంది. దీంతో అతని పేరు మార్చుకున్నారా? బహుశా bcciకు చెందిన లాజిస్టిక్స్ టీం Nitesh పేరును తప్పుగా ముద్రించిందా అనే అంశం చర్చనీయాంశంగా మారింది. అడిడాస్ కంపెనీ భారత క్రికెట్ జట్టు కిట్లు, జెర్సీలను తయారు చేస్తుంది. Nitesh పేరును Nitesh అని తయారీ కంపెనీ కూడా తప్పు ముద్రించినట్లు తెలుస్తుంది. బుధవారం జరిగే రెండో T20 మ్యాచ్లో Nitesh జెర్సీపై పేరును సరిచేస్తారా, అలానే ఉంచుతారా అనేది చూడాల్సి ఉంది. నితీష్ రెడ్డి జెర్సీ పొరపాటు జరిగినా తన అంతర్జాతీయ అరంగేట్రం మ్యాచ్లో మాత్రం అద్భుతంగా రాణించాడు. 2 ఓవర్లు బౌలింగ్ వేసి 17 పరుగులు ఇచ్చిన Nitesh 4వ స్థానంలో బ్యాటింగ్కి వచ్చి 15 బంతుల్లో 16 పరుగులతో నాటౌట్గా నిలిచాడు.